ఏంటిరా అవి అట్లా పట్టుకొని చూస్తున్నావు?
ఏమో నాకేం తెలుసా.
నిన్న ఖలీలన్న షాప్ దగ్గరకు పోతే ఏం చెప్పిండో అర్థం కాలే గానీ చూస్తానికైతే మస్తుండే.
పొట్టేలు గుడదా అని చెప్పి ఇచ్చిండు.
మీకు ఇట్లా ఇవేంటో తెలిస్తే కామెంట్ చేయండి. మరి వీటిని ఎట్లా వండుకున్నాడు, ఏం చేసుడు అని అడిగితే చిన్న ముక్కల కింద కట్ చేసుకొని
దీంట్లో చూసుడు ఇదే ఫస్ట్ టైం ఆయే. ఏ పర్షన్ కాకు గీ దాంట్లో ఏముంది, ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని మంచిగా కడిగి పెట్టుకో.
నీళ్లు లేకుండా వడపోసుకొని ఎర్ర కారం, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పౌడరు, కసవిస ముక్కలను విసుక్కుంటా ముక్కలకంతా మసాలా పట్టేదాకా కలుపుకోవాలి.
ఇక దాంట్లోకి కొంచెం అంత తెల్లుప్పు, పసుపు, కసూరి మేతి నూనె పోసుకొని
ఇక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని నూనె, పచ్చిమిర్చిలు, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకోవాలి.
ఇంతసేపు
కలిపి పెట్టుకున్న ముక్కలను తీసుకొని దాంట్లో వేసుకోవాలి. మంచిగా ఉల్లిగడ్డలు ముక్కలు కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని జర్రసేపు ఆగి మూత తీస్తే గుమగుమలాడే వాసన తోటి ముక్కలు కమ్మగా ఉడుకుతుంటాయి. ఇక లేట్ చేయకుండా నీళ్లు పోసుకొని గరం మసాలా, కొంచెం అంత కొత్తిమీర చల్లుకుంటే అయిపోతది. మెత్తగా ఉడికిన ఆ ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకొని కమ్మగా వాసన వచ్చి ఆ ముక్కలను చూస్తుంటే పానం ఆగలేక మళ్ళా మళ్ళా ఇదే కావాలంటావని చెప్తే ఏంటో అనుకున్నా. నిజంగా భయ్యా ఆ ముక్కలను చూస్తుంటే నోట నీళ్ళు ఆగలేదు. అలా ఒక పీసుని తీసుకొని నోట్లో పెట్టుకొని ఆస్వాదించుకుంటా తింటే ఉన్నది భయ్యా, వేరే లెవెల్ అంతే. వేడి వేడిగా అప్పుడే వండిన అన్నంలా ఆ ముక్కలను అట్లా కలుపుకొని తింటుంటే చాలా కమ్మగా అనిపించింది. వీడియోని చూసిన తర్వాత ఒక లైక్ అయితే వేసుకోండి. పోయాస్తిగా, టాటా, బై బై, నమస్తే.